హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Daily Discoveries. ఈరోజు మనం వీడియోలో సంక్రాంతి పండుగ యొక్క విశిష్టత మరియు సంక్రాంతి అనే పదం ఎలా వచ్చిందో, అసలు సంక్రాంతి పండుగ ఎందుకు జరుపుకుంటారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో ప్రారంభించే ముందు అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మరీ ముఖ్యంగా మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి సంక్రాంతి అనే పేరు ఎలా వచ్చింది అంటే, సూర్యుడు మకర రాశిలోకి సంక్రమణం చెందడం ద్వారా సంక్రాంతి అనే పేరు వచ్చింది. ఇలా సంక్రమణం అనే పేరు మీద సంక్రాంతి రావడం సంక్రాంతి అనే పేరు రావడం జరిగింది. ఇలా సంక్రాంతి అనే పదం వచ్చింది. అసలు ఈ సంక్రాంతి పండుగను ఎందుకు జరుపుకుంటారో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంక్రాంతి అనేది ఆనందం, సాంప్రదాయం, రైతు శ్రమకు గౌరవం తెలిపే పండుగ. సంక్రాంతి భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో ఎంతో వైభవంగా జరుపుకునే ముఖ్యమైన పండు పండుగలలో సంక్రాంతి పండుగ ఒకటి. ఈ సంక్రాంతి పండుగను పండుగను పంటల పండుగ అని కూడా అంటారు. ఎందుకంటే రైతు శ్రమకు శ్రమకు గౌరవం తెలిపే పండుగ కాబట్టి ఈ పండ పండుగను ప పంటల పండుగ అని కూడా అంటారు. ఈ సంక్రాంతి పండుగను మనం మూడు రోజులు జరుపుకుంటాం. మొదటి రోజు Bhogi, రెండవ రోజు MakarSankranti, మూడవ రోజు Kanuma. ఇలా ఈ పండుగను మనం మూడు రోజులుగా జరుపుకుంటాము. మొదటి రోజు Bhogi. Bhogi పండుగ ఎందుకు జరుపుకుంటారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. Bhogi అనే పదానికి అర్థం పాతదాన్ని విడిచిపెట్టి కొత్తదాన్ని స్వీకరించడం. Bhogi రోజు Bhogi మంటలు ఎందుకు వేసుకుంటామో ఇప్పుడు తెలుసుకుందాం. Bhogi మంటలు ఎందుకు వేసుకుంటామంటే, పాత వస్తువులను మంటలో వేసి దహనం చేయడం ద్వారా పాత అలవాట్లు, దుఃఖాలు, చెడు ఆలోచనలు విడిచిపెట్టి కొత్త జీవనానికి ఆహ్వానం పలుకుతారు. అందుకే మనం Bhogi ప పండుగను జరుపుకుంటాము. Bhogi మంట శుభ్రతకు, శక్తికి నిదర్శనం. కుటుంబ సభ్యులు అందరూ కలిసి మంట చుట్టూ చేరి ఆనందంగా పండుగను ప్రారంభిస్తారు. ఈ పండుగ ఐక్యతను పెంచుతుంది. ఈ సాంప్రదాయం కొత్త ఆశలు, సంతోషాలతో సంక్రాంతిని స్వాగతించడాన్ని సూచిస్తుంది. మనం Bhogi ప Bhogi మంటలు వేయడం ద్వారా మనలో ఐక్యత కూడా పెంచుతుంది. అందుకే మనం Bhogi మంటలు వేసుకుంటూ Bhogi పండుగను జరుపుకుంటాము. మరీ ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో Bhogi పండ్లు అనే సాంప్రదాయం కూడా ఉంటుంది. ఈ Bhogi పండ్లు ఎందుకు జరుపుకుంటారో ఇప్పుడు తెలుసుకుందాం. Bhogi పండ్లు అనేవి సంక్రాంతి పండుగలలో భాగంగా చిన్నపిల్లల కోసం చేసే ప్రత్యేక సాంప్రదాయం. ఇది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో ఎంతో ఆధ్యాత్మికత, ఆనందంగా జరుపుకుంటారు. Bhogi పండ్లు కార్యక్రమంలో రేగి పండ్లు, చెరుకు ముక్కలు, పూలు, నాణ్యాలు మొదలైన వాటివి పిల్లల తలపై పోస్తారు. ఇది పిల్లలకు ఆరోగ్యం, ఆయుష్, శుభం, ఐశ్వర్యం కలగాలని ఆశీ ఆశీర్వదించే సాంప్రదాయంగా భావిస్తారు. రేగు పండ్లు బలాన్ని సూచిస్తే చెరుకు మాధుర్యాన్ని మరియు జీవన సుఖాన్ని సూచిస్తుంది. ఈ సాంప్రదాయం ద్వారా పెద్దలు చిన్నపిల్లలను ఆశీర్వదిస్తూ సమాజంలో ప్రేమాభిమానాలు పెంపొందిస్తారు. Bhogi పండ్లు పిల్లల భవిష్యత్తు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకునే మన సాంప్రదాయం. ఇలా Bhogi పండ్లు అనే కార్యక్రమం కూడా Bhogi Bhogi పండుగ రోజు జరుపుకుంటారు. ఇది Bhogi పండ్ల యొక్క విశిష్టత.